తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. Welcome back to VT updates YouTube channel. మనకి రేపు ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ల పంపిణీ అనేది ఉండబోతుంది. ఇక మనకి నిన్నటి వరకు మనకి 80 నుంచి 70% పెన్షన్ల పంపిణీ పూర్తయినట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనకి ఇప్పటి వరకు మనకి ఏదైతే 18,000 కోట్ల రూపాయలు ఈ పెన్షన్ల కింద జమ చేయడం అయితే జరిగింది. మొత్తం మనకి 26 నుంచి 25 వేల కోట్ల రూపాయలు జమ చేయాల్సిందిగా ఉండడం అయితే జరిగింది. ఇక 48 నుంచి మనకి 45 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో పెన్షన్ల పంపిణీ అనేది చేయాల్సిందిగా ఉంది. మనకి కేవలం 32 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో నిన్నటి వరకు పెన్షన్లు అనేది పంపిణీ చేశారు. ఇక ఇప్పటివరకు పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో పెన్షన్లు జమ కాని వారి పరిస్థితి ఏంటి, మనకి రేపైనా ఈ పెన్షన్ డబ్బులు ఖాతాలలో జమ అవుతాయా లేదా అన్నదానిపై ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి సమాచారం అని అయితే అందిస్తాను. అదేవిధంగా ముఖ్యంగా రేపు ఏ జిల్లాలలో ఎటువంటి జిల్లాలలో ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్లు పంపిణీ చేస్తారో కూడా చెప్తాను. అదేవిధంగా మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాము అధికారంలోకి వస్తే వెంటనే వచ్చిన ప్రభుత్వం 2-3 నెలలకే కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయలు, మహిళలకు 2500 రూపాయలు జమ చేస్తామన్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు అధికారంలోకి వచ్చి 18 నుంచి 17 నెలలు అయినప్పటికీ కూడా ఈ కొత్త పెన్షన్ల పైన ఎటువంటి అప్డేట్ అనేది విడుదల చేయలేదు. అసలు ఇప్పటివరకు ఆ పెన్షన్ అనేది ఇంకానైతే జమ చేయలేదు. ఇప్పటివరకు పాత పెన్షన్ల జమ చేస్తూ మనకి ఈ నెలలో కూడా ఆ పాత పెన్షన్లను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక మహిళలకు 2500 రూపాయలు కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి జమ చేస్తారు, అదేవిధంగా మనకి రేపు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ల పంపిణీ అనేది ఉండబోతుంది, ఏ జిల్లాల లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగిందో ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే అందిస్తాను. అదేవిధంగా మనకి ఇందిరమ్మ ఇండ్లు సంబంధించిన L2 అంటే లిస్టు 2 కూడా విడుదల కావడం అయితే జరిగింది. ఇక ఆ లిస్ట్లో కూడా మీ పేరు అనేది చెక్ చేసుకోవచ్చు. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించిన లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఆ లిస్ట్లో వెళ్ళి మీకైతే మీ పేరు ఎలా చెక్ చేసుకోవాలో కూడా చెప్తాను. ఆ శాంక్షన్ అయిందా మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు శాంక్షన్ కాలేదా కూడా చెప్తాను. సో ఇక ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు ఈ పూర్తి స్థాయి అప్డేట్స్ అనేది అర్థమవుతుంది. ఇక వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయని వారు వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్ల పంపిణీ అనేది విషయంపై సందడి అనేది మొదలవడం అయితే జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు ఎవరైతే ఖాతాలలో జమ కాలేదో వాళ్ళందరికీ రేపు ఈ పెన్షన్ల పంపిణీ అనేది పంపిణీ చేయాలని అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది లిస్టు. మనకి ముఖ్యంగా రేపు నిర్మల్, నిజామాబాద్, కరీంనగర్, కామారెడ్డి, సిద్దిపేట, హన్మకొండ, మంచిర్యాల, సిరిసిల్ల, సూర్యాపేట, నల్గొండ, అదేవిధంగా మేడ్చల్, మల్కాజ్గిరి, గద్వాల్, జోగులాంబ, అదేవిధంగా మనకి ఎటువంటి జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాలలో రేపు ఈ పెన్షన్ల పంపిణీ అనేది ఉండబోతుంది. అదేవిధంగా మహిళలకు 2500 రూపాయలు కానీ కొత్త పెన్షన్లు కానీ ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు అన్న అని ఇక్కడ ప్రశ్నిస్తున్నట్టయితే మనకి అఫీషియల్ అప్డేట్ న్యూస్ ప్రకారం మే నెల లేదంటే జూన్ నెల నుంచి ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేయడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనకి ఫైనాన్షియల్ ఇయర్ ఏదైతే మార్చి నెల నుంచి అయిపోతుంది కాబట్టి మనకి ఏప్రిల్ ఏదైతే మే నెల నుంచి కొత్త ఇయర్ అంటే దినోత్సవం అనేది ఉండడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇక కొత్త ఇయర్ నుంచి మనకి ఫైనాన్షియల్ ఇయర్ నుంచి ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేయడానికి చాలా వరకు కసరత్తులు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ రూపంలో కేటాయించుకొని బడ్జెట్ అనేది సరిపెట్టుకొని ఈ కొత్త పెన్షన్ల పంపిణీ విషయంపై మహిళలకు 2500 రూపాయలు పంపిణీ విషయంపై చాలా వరకు కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుందని అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా మంత్రి సీతక్క గారు, cm revanth Reddy గారు ప్రకటనలో చెప్పడం అయితే జరిగింది. సో ఇక మీకు సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.